హలో అండి అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు ఈ వీడియోలో నేను మీ అందరికీ ఉపయోగపడే కొన్ని మంచి మంచి టిప్స్ని అయితే షేర్ చేసుకుంటున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. వీడియోకి ఇంకా లైక్ చెప్తే లైక్ చేసి వెంటనే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఫస్ట్ టిప్ వచ్చేసి, మనం ఇంట్లోకి ఎక్కువగా రైస్ అనేది ఎక్కువ తెచ్చుకొని స్టోర్ చేసుకుంటాం కదండి. కొన్నిసార్లు ఏమవుతుందంటే రైస్ అనేది పురుగులు పట్టేస్తూ ఉంటాయి, పెంకు పురుగులు లాంటివి చిన్నవి పట్టేస్తూ ఉంటాయి. చాలామంది ఏం చేస్తారంటే బయట కెమికల్ పౌడర్స్ అవి తెచ్చుకుని బియ్యంలో కలుపుకుంటారు పురుగు పట్టకుండా ఉండడానికి. న్యాచురల్గా మనము ఎటువంటి కెమికల్ పౌడర్స్ అవి యూస్ చేయకుండానే పురుగు పట్టకుండా స్టోర్ చేసుకోవచ్చు బియ్యాన్ని. అది ఎలాగో ఈ వీడియోలో చూద్దాము. ఇక్కడ రైస్ అనేది ఇలా మనము దేంట్లో స్టోర్ చేసుకున్న, రైస్ బ్యాగ్లో స్టోర్ చేసుకున్నా లేదంటే బియ్యం పెట్టెలో స్టోర్ చేసుకున్నా కానీ ఇలా వేపాకుల్ని ఎండబెట్టుకుని, ఎక్కువగా ఎండబెట్టుకుని ఎక్కువ వేపాకుల్ని బియ్యంలో కలిపేసుకున్నామంటే పురుగు అనేది పట్టదు. ఒకసారి ట్రై చేయండి. ఇంకా మనము రైస్ తీసుకున్నప్పుడు ఆ వేపాకులను తీసి పడేయకుండా అవి పక్కకు తీసుకుని అందులోనే ఉండేలాగా వేపాకులను సైడ్కి తీసేసుకుని బియ్యాన్ని తీసుకుని మనం రైస్ వండుకుంటే సరిపోతుంది. ఇలా వేపాకుల్ని ఎండబెట్టి వేయడం వల్ల పురుగు అనేది అస్సలు పట్టదు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎక్కువ స్టోర్ చేసుకుంటాం కదా రైస్ని, ఇంకా పురుగులు పట్టకుండా బియ్యం అనేవి ఎప్పుడు ఫ్రెష్గా అయితే ఉంటాయి. ఒకసారి ఈ టిప్ అయితే నచ్చితే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇలా మనము కొత్త వాటర్ బాటిల్స్ అయితే కొనుక్కొని తెచ్చుకుంటాం కదండి బయట నుంచి. స్టీల్ వాటర్ బాటిల్స్ వాడడమే బెటరు. ప్లాస్టిక్ అనేది అంత మంచిది కాదు వాటర్ బాటిల్స్ వాడడము. కానీ కొన్నిసార్లు మాత్రం బయటకు తీసుకెళ్ళడానికి ఈ ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ బెటర్ అనిపిస్తుంది కాబట్టి కొన్ని ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ కూడా వాడుతూ ఉంటాం కదా. ఇవి కొన్న కొత్తలో వాడాలంటే ప్లాస్టిక్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది కదండి. అది పోవాలంటే నేను చెప్పే టిప్ అయితే ఫాలో అవ్వండి. నార్మల్ వాటర్తో క్లీన్ చేసిన, వేడి నీళ్ళతో క్లీన్ చేసినా అంత అలా అయితే క్లీన్ అవ్వదు. ఇలా ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి, చాలా బాగా క్లీన్ అవుతుంది, స్మెల్ అనేది రాదు. కొన్ని బియ్యం వేసుకుని బాటిల్లో అలాగే కొంచెం ఉప్పు వేసుకుని వాటర్ వేసుకుని క్లీన్ చేసుకున్నామంటే చాలా బాగా క్లీన్ అవుతుంది. చూడండి, స్మెల్ అనేది రాదు, మెయిన్ ప్లాస్టిక్ స్మెల్ అయితే రాదు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా వాటర్ వేసుకున్న తర్వాత ఈ విధంగా షేక్ చేసుకున్నామంటే ప్లాస్టిక్ స్మెల్ అయితే అస్సలు రాదు. ఎందుకంటే సాల్ట్ వేసాం కాబట్టి, అలాగే రైస్ కూడా వేసాం కాబట్టి వాటర్ పట్టుకుని ఈ విధంగా షేక్ చేసుకొని క్లీన్ చేసుకుని నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకుని మనం ఫిల్టర్ వాటర్ పెట్టుకుని తాగామంటే స్మెల్ అయితే అస్సలు రాదు. ఈ టిప్ నచ్చితే లైక్ చేసి కమెంట్ చేయండి.
ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి దువ్వాన్లు అనేవి వాడుతూ ఉంటాం కదండి. దువ్వాన్లు ఆయిల్ పెట్టుకున్నప్పుడు దువ్వుకుంటాము, అలాగే హెడ్ బాత్ చేసినప్పుడు దువ్వుకున్నప్పుడు ఏమవుతుందంటే కొన్ని రోజులకి దువ్వాన్లు అనేవి మురికిగా అయిపోతూ ఉంటాయి. ఈ విధంగా మురికి పట్టేసినట్టు ఉంటాయి కదండి. వీటిని చాలా సింపుల్గా ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఎటువంటి వాటర్ లేకుండా, లిక్విడ్ లేకుండా ఓన్లీ ఒకే ఒక ఐటెంతో చాలా సింపుల్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనము ఫేస్కి రాసుకునే పౌడర్ ఉంటుంది కదండి, ఏదైనా మనం వాడే పౌడర్ని తీసుకుని ఈ విధంగా దువ్వెన మీద వేసుకుని క్లీన్ చేసుకున్నామంటే ఇంకా వాటర్తో పని అయితే అస్సలు లేదు. వాటర్ పెట్టి క్లీన్ చేసిన అవసరం లేదు, చాలా బాగా క్లీన్ అయిపోతుంది చూడండి. ఈ విధంగా దువ్వెన మీద పౌడర్ని వేసుకుని ఓల్డ్ టూత్ బ్రష్లు ఉంటాయి కదండి, బ్రష్లు తీసుకుని ఈ విధంగా క్లీన్ చేసుకున్నామంటే చాలా బాగా వచ్చేస్తుంది చూడండి. ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవచ్చు చాలా సింపుల్గా. వాటర్లో పెట్టి సర్పు సోపు పెట్టి క్లీన్ చేసిన అవసరం లేకుండా అప్పటికప్పుడే మనము ఈ విధంగా పౌడర్ వేసుకుని ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది. అప్పుడప్పుడు మనము ఈ విధంగానే కాకుండా అలా సోప్ పెట్టి వేడి నీళ్ళతో క్లీన్ చేసుకోవచ్చు. ఆ విధంగా కూడా క్లీన్ చేసుకోవచ్చు. తక్కువ టైంలో మాత్రం ఈ విధంగా పౌడర్ వేసేసుకుని క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. చాలా తక్కువ టైంలో క్లీన్ అయిపోతుంది దువ్వెన. చూడండి, చాలా బాగా క్లీన్ అయిపోతుంది. మనం వాటర్తో క్లీన్ చేసుకోవాలంటే కొంచెం టైం పడుతుంది కాబట్టి ఈజీగా క్లీన్ చేసుకోవాలంటే ఈ విధంగా పౌడర్ వేసుకుని క్లీన్ చేసుకున్నామంటే ఎంత బాగా క్లీన్ అయిందో చూడండి. దువ్వెన నుండి మురికంతా వచ్చేసింది. ఎంత బాగా క్లీన్ అయిందో చూసారు కదా, చాలా బాగా క్లీన్ అయింది. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఈ టిప్ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి లైటర్స్ అనేవి వాడుతూ ఉంటాం కదా, డైలీ వాడతాం కాబట్టి ఇవి బాగా జిడ్డుగా అయిపోతూ ఉంటాయి, మురికి పట్టేస్తూ ఉంటాయి. చాలా సింపుల్గా ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాము. మన ఇంట్లో కోల్గేట్ పేస్ట్ అనేది ఉంటుంది కదా, పేస్ట్ తీసుకుని ఈ లైటర్స్కి అయితే ఈ విధంగా అప్లై చేసుకోవాలి. టూ లైటర్స్కి ఈ విధంగా అయితే అప్లై చేసుకున్నాను. ఇప్పుడు ఒక ఓల్డ్ బ్రష్ ఉంటుంది కదా, బ్రష్ తీసుకుని ఈ విధంగా స్క్రబ్ చేసుకోవాలి. తడి లేకుండా ఓన్లీ వాటర్ ఏమి వేయకుండా ఈ విధంగా అయితే స్క్రబ్ చేసుకోవాలి. చూసారు కదా, బ్రష్తో ఈ విధంగా అయితే నేను క్లీన్ చేస్తున్నాను చూడండి. మొత్తం కింద నుంచి పై వరకు ఈ విధంగా మనము కోల్గేట్ పేస్ట్ అనేది అప్లై చేసుకోవాలి మొత్తం తడి లేకుండానే. ఈ విధంగా స్క్రబ్ చేయడం వల్ల స్టీల్ కాబట్టి చాలా బాగా షైన్ అవుతుంది. కోల్గేట్ పేస్ట్తో క్లీన్ చేయడం వల్ల ఎంత బాగా క్లీన్ అయిపోతుందో మీరే చూడండి. ఇప్పుడు బాగా జిడ్డు పట్టేసి ఎల్లో కలర్లో మారిపోతూ ఉంటాయి కదా కొన్ని లైటర్స్ అయితేనే బాగా జిడ్డు పట్టేస్తాయి. అలాంటప్పుడు ఏ మన దగ్గర ట్యాబ్లెట్స్ షీట్స్ ఉంటాయి కదండి, అయిపోయిన ట్యాబ్లెట్స్ షీట్స్ తీసుకుని ఇలా ఈ విధంగా రఫ్ చేసుకున్నామంటే ఎల్లో కలర్లో అయిపోతుంది కదా. కొన్ని బాగా జిడ్డు పట్టేసి బాగా మురికిగా అయిపోయి వాటిని ఈ విధంగా ట్యాబ్లెట్ షీట్స్ ఉంటాయి కదా, వాటిని తీసుకుని ఈ విధంగా క్లీన్ చేసుకున్నామంటే చాలా బాగా క్లీన్ అయిపోతాయి. చాలామంది లైటర్స్ని అయితే అస్సలు క్లీన్ చేయరు, అవి జిడ్డు పట్టేసి బాగా మురికిగా అయిపోయి ఎల్లో కలర్లో మారిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఇక్కడ మన దగ్గర ట్యాబ్లెట్ షీట్స్ ఉంటాయి కదా, ఖాళీ అయిపోయిన ట్యాబ్లెట్ షీట్స్ కవర్ తీసుకుని ఈ విధంగా స్క్రబ్ చేసుకున్నామంటే చాలా బాగా క్లీన్ అయిపోతాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా క్లీన్ అయిపోతాయి, కొత్త వాటిలా మారిపోతాయి. ఈ విధంగా కోల్గేట్ పేస్ట్ క్లీన్ చేసుకున్న తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకుని ఈ విధంగా అయితే తుడిచేసుకుంటే సరిపోతుంది. ఎంత బాగా క్లీన్ అయ్యాయో మీరే చూడండి వీడియోలో. స్టీల్ కాబట్టి కోల్గేట్ పేస్ట్తో క్లీన్ చేయడం వల్ల బాగా షైనింగ్గా కనపడతాయి. ఈజీగా మనము లైటర్స్ని ఈ విధంగా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కానీ టెన్ డేస్కి ఒకసారి కానీ క్లీన్ చేసుకున్నామంటే నీట్గా ఉంటాయి. ఇంకా తుప్పు కూడా పట్టకుండా ఉంటాయి, అలాగే జిడ్డు పట్టకుండా నీట్గా అయితే ఉంటాయి ఎప్పుడు కిచెన్లోని. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎంత బాగా క్లీన్ అయింది చూడండి. ఇంకా కొంచెం ఉందని మళ్ళీ నేను షీట్ తోటి ట్యాబ్లెట్ షీట్ తోటి ఈ విధంగా స్క్రబ్ చేసి మళ్ళీ తుడిచేసాను పొడి క్లాత్ తోటి. చాలా బాగా క్లీన్ అయ్యాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా ఈ విధంగా అయితే కోల్గేట్ పేస్ట్తో మనము క్లీన్ చేసేసుకోవచ్చు. తక్కువ టైంలోనే మనకి శ్రమ లేకుండా నీట్గా క్లీన్ అయిపోతాయి. ఇంకా టూ లైటర్స్ అయితే ఈ విధంగా క్లీన్ చేసేసుకున్నాను. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ టిప్ నచ్చితే లైక్ చేసి కమెంట్ చేయండి. ఇంకా టూ లైటర్స్ని ఈ విధంగా అయితే క్లీన్ చేసుకున్నాను, చాలా బాగా క్లీన్ అయ్యాయి, మీరే చూడండి. టిప్ నచ్చితే లైక్ చేసి కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మార్కెట్ నుంచి కొత్తిమీర అనేది తెచ్చుకుంటూ ఉంటాం కదండి. పాడవకుండా కొత్తిమీర అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో అయితే చూద్దాము. ఇంకా మార్కెట్ నుంచి కొత్తిమీర తెచ్చుకున్న వెంటనే కాళ్ళు అనేవి కట్ చేసుకుని కొత్తిమీర కూడా కట్ చేసుకుని ఒక బాక్స్ తీసుకుని బాక్స్లో అయితే మనం స్టోర్ చేసుకున్నామంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది. నేనైతే ఈ విధంగా స్టోర్ చేసుకుంటాను. నాకు కొత్తిమీర వన్ వీక్ వరకు ఫ్రెష్గానే ఉంటుంది. ఇంకా నేనైతే ఈ విధంగా ఒక ప్లాస్టిక్ బాక్స్ తీసుకుని కొత్తిమీరని అయితే తడి లేకుండా పొడిగా ఉండేలా చూసుకుంటాను. అంటే మనం బయట నుంచి మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు ఏమైనా కొంచెం తడిగా కానీ చెమ్మగా కానీ ఉంటే కొంతసేపు ఆరబెట్టుకుని ఈ విధంగా కట్ చేసుకుని ఈ బాక్స్లో పెట్టేసుకున్నామంటే వారం రోజుల వరకు వన్ వీక్ వరకు ఫ్రెష్గానే ఉంటుంది. కొత్తిమీర తడి లేకుండా చూసుకోవాలి. నేను ఇంకా కింద కానీ పైన కానీ బాక్స్లో ఎటువంటి టిష్యూ పేపర్ అయితే వేయనండి, ఇంకా ఇలా నార్మల్గానే స్టోర్ చేసుకుంటాను. చాలామంది టిష్యూ పేపర్స్ వేసి స్టోర్ చేసుకుంటారు, ఆకుకూరలు కానీ ఇలా కొత్తిమీర కానీ కరివేపాకు కానీ. నేను మాత్రం టిష్యూ పేపర్ అయితే వేయను. ఇలా టైట్గా బాక్స్కి మూత టైట్గా ఉండేలా చూసుకుంటాను. ఇంకా బాక్స్ తీసుకుని ఈ విధంగా కొత్తిమీరని అయితే కట్ చేసేసుకుని టైట్గా మనము బాక్స్ మూత అయితే క్లోజ్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే వన్ వీక్ వరకు పాడవకుండా ఫ్రెష్గానే ఉంటుంది. మీరు ఎలా స్టోర్ చేసుకుంటారు అనేది కూడా కమెంట్ చేయండి. నేనైతే ఈ విధంగా స్టోర్ చేసుకుంటాను. వన్ వీక్ వరకు ఖచ్చితంగా పాడవకుండా నిల్వ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా మొత్తం కొత్తిమీర మొత్తం కట్ చేసేసి చిన్న ముక్కల కింద మూత పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇవి కొత్తిమీర కాడలు అనేవి వేర్లు ఉన్నాయి కదండి కొత్తిమీర కాడలకి, ఇంకా వాటిని పడేయాలనిపించలేదు. నా దగ్గర ఒక కుండీ ఉంది, అందులో పెడదాము వస్తే వస్తాయిలే అని కాడలు అనేవి పడేయకుండా వేర్లు ఉన్నాయి కాబట్టి ఆ కుండీలో పెడదామని ఉంచాను. ఇవి కనుక వస్తే నేను వీడియో అనేది షేర్ చేసుకుంటాను, పోస్ట్ చేస్తాను. చూద్దాము, ట్రై చేస్తామని ఉంచాను. ఎక్కువ వేర్లతో ఉన్నాయి చూడండి. ఈ టిప్స్లో మీకు ఏ టిప్ బాగా నచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.